భారతదేశ గణతంత్ర వేడుకల పెరేడ్ చరిత్రలోనే తొలిసారిగా ఢిల్లీ పోలీస్ బృందంలో మొత్తం మహిళా అధికారులే ఉండబోతున్నారు. ఢిల్లీ పోలీసులు 1955లో మొదటిసారిగా కర్తవ్య మార్గ్లో కవాతు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 15 సార్లు బెస్ట్ మార్చింగ్ కంటిజెంట్ అవార్డు అందుకున్నారు. ఇక ఈసారి 147 మంది మహిళా అధికారులు కర్తవ్య మార్గ్లో కవాతు చేయనున్నారు. ఈ పెరేడ్లో పాల్గొంటున్న వారిలో 80% మంది ఈశాన్య రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నట్లు సమాచారం. ఈశాన్య రాష్ట్రాల అసమానతలను తొలగించేందుకు ఢిల్లీ పోలీసులు 8 ఈశాన్య రాష్ట్రాల నుంచి పోలీసులను రిక్రూట్ చేసుకున్నారు. 1975లో ఈ బృందానికి కిరణ్ బేడి నాయకత్వం వహించి ఆ ఘనత సాధించిన తొలి మహిళగా నిలిచారు. దాదాపు 5 దశాబ్దాల తర్వాత ఇప్పుడు North District Police 2 Additional Deputy Commissioner Shweta K Sugathan Delhi police బృందానికి నాయకత్వం వహించనున్నారు. 48 ఏళ్ల చరిత్రలో ఈ బృందానికి నాయకత్వం వహిస్తున్న తొలి మహిళా అధికారిగా ఈమె రికార్డు సృష్టించారు. కేరళ రాష్ట్రానికి చెందిన శ్వేతా కె సుగతన్ 2015లో డిగ్రీ పూర్తి చేసి 2019లో యూపీఎస్సీ పరీక్ష క్లియర్ చేశారు. ఆ తర్వాత చాణక్యపూర్లో ఏసీపీగా నియమితులయ్యారు. గత ఏడాది అక్టోబర్లో ఢిల్లీ పోలీస్ అదనపు డీసీపీగా నియమితులయ్యారు. గతేడాది కూడా శ్వేతా రిపబ్లిక్ డే కంటెజెంట్లో పురుష మరియు మహిళా అధికారులతో కూడిన ఢిల్లీ పోలీస్ బృందానికి నాయకత్వం వహించారు.